సతీష్ కుమార్ ఒక్కడే పరిశుద్ధుడు, ఆయన చేసేదేదో పరిశుద్ధమైన సేవ అనుకుంటారు. కానీ సతీష్ కుమార్ ప్రలోభాలకు గురి చేస్తున్నాడు. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు క్రైస్తవ విశ్వాసులందరూ నేను చేతులెత్తి బ్రతిమలారి నమస్కరించి అడుగుతున్నాను, ఈ కార్పొరేట్ సేవా విధానంలో ఉన్న ఈ లొసుగుల్ని, ఈ మాయాజాలాన్ని నేను ఎప్పటి నుంచో వ్యతిరేకిస్తున్నాను. ఈ కార్పొరేట్ సేవకుల వల్ల చిన్న సేవకులు నష్టపోతున్నారు. ఇప్పుడు ఒక విషయం అడుగుతాను. ఆయన మాట్లాడుతూ పెద్ద ఆయన, మా ఏరియాలో చాలా మంది కుటుంబాలను పోషించుకునే పరిస్థితులు లేరండి అన్నాడు. ఇదే విషయం మనం యూట్యూబ్లో కానీ పెట్టామనుకోండి, ఇదే విషయం మనం యూట్యూబ్లో కట్ చేసి పెట్టామనుకోండి, సతీష్ కుమార్ డిజిటల్ సంఘాలు ప్రారంభించడం వల్ల ఆ సేవకుని కడుపు కొట్టేశారు, ఆయనకి తినడానికి తిండి లేదట, కుటుంబాన్ని పోషించుకునే దిక్కు లేదట అని మనం కానీ యూట్యూబ్లో పోస్ట్ చేస్తే కింద కామెంట్లు ఏమొస్తాయి తెలుసా? అంటే నువ్వు పొట్ట కోసం వచ్చావా సేవలోకి, నువ్వు బతకడానికి వచ్చావు అనమాట సేవలోకి అంటారు. అయితే సతీష్ కుమార్ గారు కలెక్టర్ గిరి చేసి బతుకుతున్నట్టు, ఆయన ఏదో కలెక్టర్ గిరి చేసి బతుకుతున్నాడు. మరి భూమి మీద ఎవడు బతుకుతున్నా ఎవడొకడి మీద ఆధారపడే బతకాలి, అవునా కాదా చెప్పండి? అవునా కాదా? ఎవడొకడి మీద ఆధారపడైనా బతకాలి.
మీరు పాకిస్తాన్ వెళ్ళి సువార్త చేయలేరు. చేయగలరా? చేస్తే ఇంకా ఆ రోజుతోనే మీ సువార్త ఏమైపోయినట్టు ఏమైపోయినట్టు ముగిసిపోయినట్టు, చంపేస్తారు మిమ్మల్ని. అలాగే సౌదీ, కువైట్, దుబాయ్, మస్కట్ ఇలాంటి ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో మీరు వెళ్ళి రోడ్డు మీద బైబిల్ పట్టుకొని ఏసే రక్షకుడు, ఏసుని నమ్మండి, ఇదిగో ఇది సువార్త, ఇది సత్యము అన్నారనుకోండి, ఆ రోజుతో మీ చాప్టర్ ఏమైపోయినట్టు క్లోజ్. ఏ నివాస్ కరెక్టే కదా? చంపేస్తారు, చంపేసి పంపించేస్తారు. ఇంకా మన వాళ్ళు చాలామంది అక్కడ ఉన్నారు ఇప్పుడు బతుకు తెరువు కోసం వెళ్ళారు. అక్కడ మన వాళ్ళు, నేను కువైట్ వెళ్ళా వాకింగ్ చెప్పా, నేను దుబాయ్ వెళ్ళా వాకింగ్ చెప్పా అంటే ఎవరికి చెప్పావు? ఎవరికి చెప్పావు? కువైటీస్కా, దుబాయ్ వాళ్ళకా? కాదు, మరి ఎవరికి? అక్కడున్న తెలుగు వాళ్ళకి. అంతే తప్ప నువ్వు వెళ్ళి ఆ కువైటీస్కి, దుబాయ్ వాళ్ళకి, ఈ సౌదీ వాళ్ళకి వాక్యాలు చెప్తాను అని రోడ్డు మీదకి వెళ్ళి బైబిల్ పట్టుకుని వాళ్ళ భాషలో అరబీ అరబ్ అరబ్ లాంగ్వేజ్లో.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.